హలో హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. So welcome to the my channel. నా పేరు జయషి. సో ఇందులో మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే హెయిర్ కేర్ అండి. సో నేను అప్పుడప్పుడు కొన్ని కేర్ తీసుకుంటూ ఉంటాను. అంటే స్ట్రెస్ వల్ల నా హెయిర్ నాకు చాలా హెయిర్ ఫాల్ అయ్యి నాకు కూడా చాలా అంటే చాలా జుట్టు ఊడిపోయింది. సో మళ్ళీ నేను చిన్నప్పటి నుంచి చేసి నా హెయిర్ గ్రోత్ అప్పుడు ఎలా ఉండేది, సో మళ్ళీ ఇప్పుడు అలానే చేస్తున్నాను. అందులో ఒక టిప్ మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. అది ఆయిల్ అండి. మెయిన్ ఆయిల్ మనం మీరు వీక్లీ ట్వైస్ are ఒకసారి హెడ్ బాత్ చేసుకున్నా సరే ఇది అప్లై చేసుకుని చేయండి. ఎక్స్ట్రీమ్ రిజల్ట్స్ ఉంటాయి. డెఫినెట్గా బిలీవ్ మీ, మీకైతే రిజల్ట్ కనిపిస్తుంది. ఇన్స్టెంట్గా అయితే మాత్రం రిజల్ట్ వచ్చేస్తుందని అయితే నేను చెప్పను. సో మీరు మీకు వాడుతున్న ఏ ఆయిల్ అయినా తీసుకొని అందులో ఆముదం ఆయిల్ అంటారు కదా, క్యాస్టర్డ్ ఆయిల్, అది కూడా యాడ్ చేయండి. అది నా దగ్గర ప్రజెంట్ లేదని చెప్పి నేను యాడ్ చేయలేదు. సో అలానే మెంతులు కొంచెం యాడ్ చేసుకోండి అండ్ కరివేపాకు కూడా. సో ఇలా డబల్ బాయిలింగ్ అండ్ ఇలా మట్టి పాత్రలో చేస్తే చాలాసేపు ఆయిల్ అనేది వేడిగా ఉంటుంది. మనకైతే ఎక్స్ట్రీమ్ రిజల్ట్ వస్తుంది. స్కాల్ప్కి మంచి బ్లడ్ సర్క్యులేషన్ అయితే అవుతుంది. అందుకే మెయిన్ రీజన్ హెయిర్ గ్రోత్ అనేది ఉంటుందని చెప్తున్నాను. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చును కదా. Thank you so much. Bye bye.